మగవాళ్ళు వంట నేర్చుకుని ఉండాలండి.
నేర్చుకోవాలి కానీ
నేర్చుకుని ఉంటే ఎప్పటికైనా మంచిదే కదండి.
నేర్చుకుంటే ఎప్పుడన్నా చేసుకోవచ్చు.
ఆ, ఎప్పుడైనా చేసుకోవచ్చు,
ఎప్పుడన్నా ఎప్పుడన్నా అంతేగాని
తప్పేమీ లేదు. కొంతమంది నామోషిగా ఫీల్ అవుతారండి వంట చేయడం మగవాళ్ళు. అస్సలు తప్పు ఏమీ లేదండి, అన్ని పనులు నేర్చుకుని ఉండాలి. ఇప్పుడు మగవాళ్ళ పనులు లేడీస్ చేయట్లేదా? అవునే కదా.
భలే వాసన వస్తుంది,
సూపర్గా ఉంది కూర.
సూపర్గా ఉంది కూర.
చింతపండు పులుపు వేసుకోకపోతే టేస్ట్ ఉండదు అనమాట కూర. ఇదిగోండి, ఇలాగ నాలుగు వైపుల్ని ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకున్నాం అనుకోండి, ఉప్పు కారం లోపలికి వెళ్ళి ఎగ్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇగిరిగా చేస్తున్నానండి కూర, పులుసుగా కాదు. ఇగిరిగా చేసుకుంటేనే బాగుంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ అనమాట. చెప్పగానే ఎవరికైనా సరే నోరు ఊరిపోద్ది, అంత చక్కని రెసిపీ చేస్తున్నానండి. ఇదిగోండి ఎగ్స్, ఎగ్స్ ములక్కాళ్ళ. ఇదిగోండి నాటు ములక్కాళ్ళు అనమాట. ఇవి తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట, యూట్యూబ్ ఛానల్లో ఒక రెసిపీ చేసి పెట్టమని ఇచ్చారు. ఓకే, ఈ ములక్కాళ్ళు వేసి చక్కగా ఇదిగోండి ఎగ్స్, ఎండి రొయ్యలు, ఈ మూడునమాట మంచి కాంబినేషన్ అండి. ఈ మూడు మంచి కర్రీ చేస్తాను, చాలా అద్భుతంగా ఉంటుంది. చెప్తుంటేనే మా వారికి అయితే నోరు ఊరిపోతుంది.
అదే ఎన్ని రోజులు ములంకాయ కోడిగుడ్లు అంటే సూపర్ కర్రీ అది.
చాలా బాగుంటుందండి. పక్కా విలేజ్ స్టైల్ అనమాట ఇది, పక్కా విలేజ్ కూర.
ఉమ్.
ఓకే, విలేజ్లో కంపల్సరీ ఇలా వండుకుంటారు. అదేవిధంగా నేను కూడా మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఎగ్స్ బాయిల్ చేసుకోవాలండి. ఇదిగోండి ఎగ్స్ ఫస్ట్ పొయ్యి మీద పెట్టేసుకుంటే తర్వాత మనం ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకునేసరికి ఇవి బాయిల్ అయిపోతాయి అన్నమాట.
ఇదిగోండి ఎగ్స్ పెట్టేసానండి. ఇప్పుడు ఇందులో కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఎగ్స్ చప్పగా లేకోకుండా ఉంటాయన్నమాట. ఓకే అండి, ఇవి ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మనం ములక్కాయలు కట్ చేసుకుని ఉల్లిపాయలు కట్ చేసుకుందాం, సరేనా?
మంచి పదును మీద ఉన్నాయి ములంకాయలు. ఇదే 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 స్టేజ్లో వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
అవునండి,
లేతకున్నా జిగురు వస్తుంది.
ముదిరిపోయినా ఉడకవు మళ్ళీ, గింజలు పట్టేస్తాయి.
ఉడికిపోతే బాగా చేదు వస్తుంది, చేదు వస్తుంది.
చేదొస్తుంది, గింజలు పట్టేస్తాయి. ఇవి పైన పొట్టు కూడా మంచి ఈజీగా వస్తుంది. అంటే ఇవి నాటుకాయలే కదండి. హైబ్రిడ్ అయితే హైబ్రిడ్ అయితే ఇంత ఇలాగా ఫుల్గా రాదనమాట, అక్కడక్కడ కట్ అయిపోతుంది పై పొట్టు.
నా నాటుకాయలే.
ములక్కాయలన్నీ కట్ చేసానండి. కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఎన్ని ములక్కాయలు అయినాయి చూడండి, ఒక ప్లేటెడ్ అయినాయి అనమాట. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆరు ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయలు. ఇవి తీసుకుని ఈ విధంగా కట్ చేసేసాను. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే తొందరగా వేగుతాయి అన్నమాట. ఇవి కూడా ఓ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా చీల్చేసి అదే ప్లేట్లో పక్కన పెట్టేశానండి. అలాగే రెండు టమోటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా వేగుతాయి అన్నమాట. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసి ఒక గిన్నెలో వేసేసానండి. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు అన్నీ నీట్గా చేసుకున్నాను. అలాగే ఒకవైపు ఎగ్స్ కూడా ఉడికిపోతున్నాయండి. ఎండ్రాయిలు గోరువెచ్చని నీటిలో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. గోరువెచ్చని నీటిలో అయితే పైన ఏమన్నా మలినాలు ఉన్నా డస్ట్ ఉన్నా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇంకా కూర వండడం ఒకటే తరువాయి. ఈ కూర చాలా బాగుంటుందండి. నోటికి ఉప్పు ఉప్పుగా కారం కారంగా కావాలని అనుకున్నప్పుడు ఈ టైప్ కూరలు చేసుకుంటే కడుపు నిండా కొంచెం అన్నం తినగలుగుతారనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసాను, ములక్కాయలు కూడాను. అలాగే ఎండ్రాయిలు గోరువెచ్చని నీటిలో వేసుకుని కడిగేసానండి. ఇదిగోండి ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఎగ్స్ చల్లటి నీటిలో వేసుకున్నామనుకోండి తొందరగా తొక్కలు వస్తాయన్నమాట.
ఇదిగోండి ఎగ్స్ కూడా ఒలిచేసాను, ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఈ ఎగ్ తీసేస్తున్నానండి, ఇది కొంచెం పోయినట్టుగా ఉంది, అందుకని ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఎగ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇదిగోండి కళాయి పెడుతున్నానండి. ఈ కళాయి చేస్తాను అనమాట కూర. ఇదిగోండి కళాయి వేడైంది. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ మనం ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ ఫ్రై చేసుకోవడానికి పసుపు వేసుకుంటే ఎగ్స్ ఈ కడాయికి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఎగ్స్ వేసేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో ఉంచి ఫ్రై చేయాలండి, లేకపోతే ఈ గుడ్లు కళాయికి అంటుకుంటాయి. అందు గురించి స్లోగా వేగించాలన్నమాట. నిన్న అప్లోడ్ చేసిన వీడియో ఎలా ఉందండి? చాలామంది మంచి మంచి కామెంట్లు పెట్టారు, కొంచెం రెస్పాన్స్ బాగానే ఉంది. ఇక్కడే చేయమని అడుగుతున్నారండి వీడియోస్. మీరు అడిగిన కోరిక మేరకు నేను ఇక్కడే చేస్తాను, మ్యాక్సిమం ఇక్కడే చేస్తాము. ఏదైనా చిన్న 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 సింపుల్ వంటలు, అలాగే స్వీట్స్ కానీ, బయట ఏదైనా వర్షం వచ్చినప్పుడు కానీ లోపల చేస్తాను. ఓకే, ఇదిగోండి ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి, వీటిని తీసేసుకుందామండి. ఇదిగోండి అదే ఆయిల్లో ఫస్ట్ ఎండ్రాయిలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎంత కమ్మగా వాసన వస్తున్నాయో ఎండ్రాయిలు, మంచి ఎండ్రాయిలు అన్నమాట ఇవి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి రొయ్యలు. ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇలా వేగించుకుంటే పచ్చివాసన లేకోకుండా మంచి రుచిగా ఉంటాయి అన్నమాట. కొంతమంది అయితే డైరెక్ట్గా వేసేస్తారు కూరలోనే, అలా కాదండి, ఇలా చేసుకోండి, మీకు డిఫరెంట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇదిగోండి ఇదే ఆయిల్లో ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి.
అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటే కరివేపాకు కూడా ఈ ఉల్లిపాయలతో పాటు వేగి బాగుంటుంది అన్నమాట. సరే బాగా కలిపేయాలండి.
ఏంటో నేను టీవీ చూస్తా ఉంటే కమ్మట వాసన వచ్చింది నాకు. ఆహా, ఎండి రొయ్యలు, కోడిగుడ్లు, ములంకాడలు.
ఎండుగానే ఉన్నాయి కదా అన్నీ.
అదే మరి ఇంకా ఇంత కమ్మట వాసన వచ్చింది ఏంటని చూసుకున్నాను నేను. తొందరగా చెయ్యి,
మీకు ఇష్టమైన కూర కదండి.
నాకు ఇష్టమైన కూర. చిన్నప్పుడు మేము ఎక్కువసార్లు చేసేది నాటుకోడి గుడ్లు.
అవును, మా నాటుకోడి గుడ్లు అండి.
అప్పుడు అప్పుడు నాటుకోడి గుడ్లు,
ఇప్పుడు నాటుకోడి, ఇప్పుడు అన్నీ ఫారెన్ గుడ్లే.
ఫారిన్ గుడ్లు ఏమో నాటుకోళ్ళు లేవు సార్.
అవును. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతాయి అన్నమాట.
మన సిటీలో ఎక్కడ దొరుకుతాయి?
ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. ఇదిగోండి స్పూన్నర సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. ఇందులో ఇంకా కొంచెం పసుపు కూడా పడుతుంది. మనం ఇందాక ఎగ్స్ వేగించడానికి వేసాం కదా, మళ్ళీ ఉల్లిపాయల్లోకి కొంచెం తక్కువ పడుతుందండి. ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఈ వంట అంతా నాకు నేర్పుతున్నావు ఇప్పుడు. నువ్వు ఊరు వెళ్ళినప్పుడు నేను వండుకోవాలనా నీ అర్థం?
మనం ఎప్పుడన్నా విడివిడిగా వెళ్ళామేంటి ఊర్లు?
నువ్వు ఎప్పుడన్నా ఇది అవసరం అవసరం వస్తే అప్పుడు ఉపయోగపడుతుందని చెప్తున్నావు అవన్నీ.
అవును, ఉపయోగపడుతుంది. మగవాళ్ళు వంట నేర్చుకుని ఉండాలండి.
నేర్చుకోవాలి కానీ
నేర్చుకుని ఉంటే ఎప్పటికైనా మంచిదే కదండి.
నేర్చుకుంటే ఎప్పుడన్నా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా ఎప్పుడన్నా అంతేగాని వంట వచ్చు,
ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా తర్వాత ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగోపోయినా కొంచెం అంత అన్నము కూర చేసేటట్టు ఉండాలి.
ఎంత బాగోపోయినా చేసుకోవచ్చులే. ఎంత బాగా కంపల్సరీ చేయాలి.
చేసుకోవాలి, తప్పేమీ లేదు. కొంతమంది నామోషిగా ఫీల్ అవుతారండి వంట చేయడం మగవాళ్ళు. అస్సలు తప్పు ఏమీ లేదండి, అన్ని పనులు నేర్చుకుని ఉండాలి. ఇప్పుడు మగవాళ్ళ పనులు లేడీస్ చేయట్లేదా? అవునే కదా.
అలాగేం డివైడ్ చేశారు అంతే.
మగవాళ్ళ పనులు చాలా మట్టిగా ఆడవాళ్ళు చేసేస్తున్నారు ఇప్పుడు. అటువంటప్పుడు మా ఆడవాళ్ళు చేసే వంట మీరు ఎందుకు నేర్చుకోకపోవాలి?
డ్రైవర్స్, కండక్టర్స్,
డ్రైవర్స్ కూడా వచ్చారండి ఇప్పుడు.
సైనికులు.
అంత నిజంగా లేడీస్ ఎంత గొప్ప చూడండి మరి. ఇదిగోండి రెండే రెండు చింతకాయలు తీసుకొచ్చాను ఈ కూరలోకి. ఈ నీళ్ళు పోసి నానబెట్టుకున్నాం అనుకోండి, కూర ఉడికేటప్పటికి చక్కగా నానుతుంది.
ఈ చింతపండు గురించి కామెంట్ పెట్టారండి, మీ చింతపండు చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు అని. ఈ చింతపండు గోకవరం చింతపండు అండి. రాజమండ్రి నుంచి మా ఆడపడుచు వాళ్ళు వచ్చేటప్పుడు రప్పించాను అనమాట ఈ చింతపండు నాలుగు కేజీలు. ఇదే నేను కొంచెం జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటానండి. మళ్ళీ ఎవరైనా వచ్చినప్పుడు కానీ లేదంటే మేము వెళ్ళినప్పుడు కానీ తీసి తెచ్చుకుంటాం అనమాట. ఈ చింతపండు మాత్రం చాలా బాగుంటుంది. పులిహోరలకి చేపల కూరలకి అయితే బ్రహ్మాండం అనమాట. ఎవరన్నా రాజమండ్రి వెళ్తే కనుక గోకవరం చింతపండు అని అడిగితే ఇస్తారు. ఇలాగ కాడలు పొడవుగా ఉంటాయండి, కాడలతోటే ఉంటాయి, గింజలు మాత్రం ఉండవు, పొడవుగా ఉంటుంది అనమాట. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయో లేదో చూద్దామండి. చక్కగా వేగిపోయినాయి. ఇదిగోండి, రెండు టమాటాలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. ఇందులోనే ములక్కాడలు కూడా వేసేసుకుందామండి. ములక్కాడలు కూడా నూనెలో వేగుతాయి కదా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. భలే వేగిపోయినాయి టమాటా ముక్కలు, ములక్కాడలు చక్కగా వేగినాయండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. మా కారం పెద్ద కారం లేదు, కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం ఇలా మగ్గిందనుకోండి, కారం స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి, కారం వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గింది కదా, ఇప్పుడు నీళ్ళు పోయాలి. గ్లాసున్నర నీళ్ళు పోస్తున్నానండి, ఎందుకంటే ములక్కాడలు ఉడకాలి కదా. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడే ఎంత బాగుందో కూర చూడటానికి భలే ఉంది. ములక్కాడలు అంటే అసలు ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. మరి ఫంక్షన్లో అది సాంబార్లు అది వడ్డిస్తుంటే ములక్కాడలు ఉన్నాయా అని అడుగుతారు, అంత బాగుంటాయి అన్నమాట ములక్కాడలు. ఇప్పుడు నీళ్ళు పోసాం కదండి, మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి కూర మూత తీసి ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఇప్పుడే మనం వేగించుకున్న ఎండ్రాయిలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలపాలండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. ఎందుకంటే ములక్కాడలు ఉడకాలి కదా.
ఆ, భలే వాసన వస్తుంది,
సూపర్గా ఉంది కూర.
సూపర్గా ఉంది కూర.
ఇదిగోండి ములక్కాడ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి.
ఇంక అంతకంటే మెత్తగా ఉడికితే పేస్ట్ అయిపోద్ది.
అవునండి, బాగోదు. ములక్కాడ ములక్కాడలాగే ఉండాలి, అలాగని చక్కగా ఉడకాలన్నమాట. చింతపండు పులుపు వేసుకోకపోతే ఎండ్రాయిలు వేసాం కదండి, టేస్ట్ ఉండదు అనమాట కూర. ఓకే, ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇదిగోండి ఇలాగ నాలుగు వైపుల్ని ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకున్నాం అనుకోండి, ఉప్పు కారం లోపలికి వెళ్ళి ఎగ్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒక ఎగ్ పోయింది, ఎనిమిది ఎగ్స్ వేసాను. ఓకే, ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం. ఇగిరిగా చేస్తున్నానండి కూర, పులుసుగా కాదు. ఇగిరిగా చేసుకుంటేనే బాగుంటుంది, పులుసు అయితే బాగోదు. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు సిమ్లో మీద చక్కగా నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇదిగోండి ఇప్పుడు కూర కొద్దిసేపు ఉడికింది. చింతపండు వేసిన తర్వాత వావ్, సూపర్గా ఉందండి. ఎంత బాగుందో చూడండి,
అదిరింది,
చాలా బాగుంది కదండి.
ఎప్పుడు తినేద్దాం అనిపిస్తుంది.
ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. ఇవి రెండు లేకపోతే నాకు అస్సలు నచ్చదండి కూరల్లోని. కంపల్సరీ మాత్రం వేసే కొత్తిమీర అంటే నాకు అంత ఇష్టం అనమాట.
కొత్తిమీర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం. మంచి మంచి ఫ్లేవర్ అది.
మంచి ఫ్లేవరు, చాలా బాగుంటుంది కూరకి, కమ్మదనం అనేది వస్తుంది అనమాట కొత్తిమీర కరివేపాకు వేసుకునేసరికి. పైగా మనం చింతపండు పులుపు వేసిన కూరలన్నింటిలోని కూడా కొత్తిమీర కరివేపాకు కంపల్సరీ వాడాలి. అంతేనండి. ఇంతకంటే ఎగిరిందనుకో మనకి అన్నంలోకి కలుపుకోవడానికి గ్రేవీ ఉండదు. అందు గురించి ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే అండి.
ఇదిగోండి ఎంత రుచిగా ఉండే, ఇదిగోండి గుమగుమలాడే ములక్కాళ్ళు, ఎండి రొయ్యలు, కోడిగుడ్లు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. అసలు చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుందని అనుకుంటున్నాను. చాలా బాగా కుదిరిందండి కూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలామంది చేసుకునే ఉంటుంటారు, తెలియని వాళ్ళు ఉంటారు కదండి ఇంకాను. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకెందుకండి మరి లేటు, లోపలికి వెళ్ళి చక్కగా మా వారికి వడ్డించేసి టేస్ట్ చూసేద్దామండి. టేస్ట్ చూసి ఎలా ఉందనేది చెప్తాము, సరేనా? రండి మరి లోపలికి వెళ్ళిపోదాం. ఇదిగోండి ములక్కాళ్ళు, కోడిగుడ్లు, ఎండ్రాయిల కూర రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి, చూడడానికి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేస్తున్నాను మా వారితో పాటు.
అదే మరి నువ్వు చేయట్లేదు అప్పుడు, నన్ను రోజు నేనే చేస్తున్నాను ఎక్కువసార్లు.
ఏమండి మీకు వడ్డించేస్తాను ఫస్ట్.
ఉమ్. నువ్వు వడ్డించడమే లేటు.
ఎగ్స్ ఎగ్స్ ఏంటి రెండు కావాలి అని అన్నారు, మరి ముందే వేసైనా తర్వాత వేసుకుంటారా?
ఉమ్. తర్వాత తర్వాత వేసుకుంటానులే.
ఓకే. ఎండ్రాయిల కూర అనేసరికి, ఎండ్రాయిలు ములక్కాళ్ళ కూర అనేసరికి నేను ఉండలేకపోతున్నాను, తినేయాలనిపించేస్తుంది.
తినాలి.
తినండి, తిని చూసి చెప్పండి. అబ్బో బంగారంలో వేస్తున్నట్టున్నాడండి.
ఉమ్. ఏంటి కూర తక్కువ వేసుకున్నా అంటే నువ్వు వేసుకో ఇంకా.
లేదు వేసుకున్నాను, ఎక్కువ వేసుకున్నాను. ఇదిగోండి డస్ట్ ప్లేటు, ములక్కాళ్ళ కూర కదా అందుకని ముందే పెట్టేశాను డస్ట్ ప్లేటు. ఓకే.
పెట్టావు డస్ట్ ప్లేట్. తిని తక్కువ వేస్ట్ ఎక్కువ అవుతుంది ములక్కాడలో.
అవును అవును.
ఇంత ముద్దలు పెట్టుకోవాలన్నమాట, అప్పుడు బాగుంటుంది.
ఏంటి వేడిగా లేదేంటండి?
అన్నం చల్లారింది, కూర వేడుకున్నా పర్లేదు. ఉమ్.
ఓకే. ఎలా ఉంది కూర?
చాలా బాగుంది, సూపర్గా ఉంది కూర. ఉమ్. అన్నీ సరిపోయాయి కరెక్ట్గా, చింతపండు కూడా ఎక్కువ లేదు, చాలా బాగుంది.
చాలా బాగుంది, అద్భుతం.
ఇంకా లాగించేయడమే,
మాటలు లేవు ఇంకా.
మాటలు లేవు ఇంకా.
మా చిన్నమ్మాయికి దొండకాయ ఫ్రై చేశానండి. ములక్కాళ్ళ కూర కదా తినకూడదు, పైగా ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదా తినకూడదు బాలింతరాలు, అందుగురించి దొండకాయ ఫ్రై చేసి పెట్టేశాను.
ఉమ్.
మాకేమో ఈ కూర.
కొంచెం గ్రేవీ నాకు గుడ్డు గుడ్డు కాంబినేషన్ అదిరిపోయింది.
అవునా?
చాలా బాగుంది.
ఇది గ్రేవీ తినండి.
ఉమ్. ఆ, అద్భుత. ముల్లంగి కూడా పేస్ట్ అవ్వకుండా చాలా చక్కగా ఉంది.
చాలా రుచిగా ఉన్నాయండి ములక్కాడలు.
ఉమ్. చాలా రుచిగా ఉన్నాయి, నాటుకాయలు కదా.
చాలా బాగుందండి కూర. ఎంత బాగుందంటే <laughs> తప్పకుండా ట్రై చేయండి. మీకు నోరు ఊరిపోతుందని అనుకుంటున్నాను నేను మేము తింటాను చూస్తుంటేనే.
ఉమ్.
బాగుంటాయండి ఇటువంటి కాంబినేషన్లు. ఎండ్రోలు ములక్కాళ్ళు గుడ్లు అంటే ములక్కాళ్ళు వేసుకుని చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట కూర, తిరిగే లేదు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.